సిటీ శివారు ప్రాంత వాసుల చిరకాల కల నెరవేరనుంది. ఘట్కేసర్ లింగంపల్లి మధ్య MMTS రైలు పట్టాలెక్కనుంది. అలాగే మౌలాలి సనత్ నగర్ మధ్య విద్యుదీకరణ పనులు పూర్తవడంతో పాటు రెండవ లైన్ కూడా అందుబాటులోకి రానుంది. దీంతో గ్రేటర్లో ఇన్ని రోజులు పెండింగ్లో ఉన్న MMTS project పనులు తుది దశకు చేరినట్లయింది.
నగర శివారు ప్రాంత ప్రజలు ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న సమయం రానివచ్చింది. వారికి మెరుగైన ప్రజా రవాణా వ్యవస్థ అందుబాటులోకి రానుంది. దశాబ్దాల కలను నెరవేరుస్తూ లింగంపల్లి నుంచి ఘట్కేసర్ వరకు MMTS రైలు పరుగులు పెట్టనుంది. ప్రధాని మోడీ చేతుల మీదుగా ఈ ప్రాజెక్టు ప్రారంభం కాబోతోంది. తద్వారా గ్రేటర్లోని కీలక ప్రాంతాలను కలుపుతూ పట్టణవాసులకు వేగవంతమైన ప్రయాణాన్ని అందించబోతోంది MMTS. అలాగే MMTS phase 2లో భాగంగా సనత్ నగర్ నుంచి మౌలాలి మధ్య కూడా అన్ని పనులు పూర్తయ్యాయి. డబ్లింగ్ తో పాటు విద్యుదీకరించబడింది. 22 కిలోమీటర్ల మేర ఆటోమేటిక్ సిగ్నలింగ్ సిస్టమ్ ని 343 కోట్ల వ్యయంతో పూర్తి చేసి ప్రారంభానికి సిద్ధం చేశారు. ఈ ప్రాజెక్టులో భాగంగా Firozguda, Suchitra centre, Bhudevi Nagar, Ammuguda, Neredmet, Moulali housing board స్టేషన్లలో 6 కొత్త స్టేషన్లు అందుబాటులోకి రానున్నాయి. Sanath Nagar Moulali railway line doubling విద్యుదీకరణ వల్ల ఈ విభాగంలో మొదటిసారిగా ప్యాసింజర్ రైళ్లను ప్రవేశపెట్టడానికి మార్గం సుగమం చేయనుంది. ఈ మార్గంలో కొత్తగా ప్రారంభించిన అన్ని MMTS స్టేషన్లు ఆధునీకరించబడ్డాయి. ప్రయాణికుల సౌకర్యాలతో పాటు ఉన్నత స్థాయి platform, foot over bridge, platform షెల్టర్లను ఏర్పాటు చేశారు. మోడీ ప్రారంభించిన తర్వాత ఘట్కేసర్ నుంచి లింగంపల్లికి 3 సర్వీసులు అందుబాటులోకి రానున్నాయి. MMTS rail service Ghatkesar నుంచి ప్రారంభమై మౌలాలి సనత్ నగర్ మీదుగా లింగంపల్లికి చేరుకుంటుంది. ఇది అందుబాటులోకి వస్తే విద్యార్థులు, చిన్న వ్యాపారులు, ఉద్యోగులు మొదలైన వారికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. సిటీ శివారు ప్రాంతాల్లోని ప్రజలు కూడా త్వరితగతిన అనుకున్న గమ్యస్థానాలకు చేరుకోవచ్చు.
చర్లపల్లి లింగంపల్లికి ట్రైన్ కొత్త రూట్లో రేపు ప్రారంభిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ప్రైమ్ మినిస్టర్ గారు సంగారెడ్డి నుండి MMTS train వర్చువల్గా ప్రారంభిస్తారని తెలిసింది. దానికి చాలా సంతోషం. ఘట్కేసర్ నుండి బయలుదేరి చర్లపల్లి మీదుగా, తర్వాత నేరేడుమెట్టు, నేరేడుమెట్టు తర్వాత అమ్ముగూడ, అమ్ముగూడ తర్వాత సుచిత్ర మీదుగా అలా వెళ్ళి సనత్ నగర్ నుండి లింగంపల్లికి వెళ్తుంది. ఇది IT corridor వరకు లింగంపల్లి చేరుకోవడానికి కేవలం అరగంటలో చేరుకోవచ్చు వీళ్ళు. ఇప్పుడు చర్లపల్లి నుంచి అన్ని ట్రైన్లు కూడా స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఒక లైన్ ఒక రైలుకే పరిమితం కాకుండా ఇంకా కొన్ని రైళ్లను తర్వాత సమయానుకూలంగా ప్రారంభిస్తే బాగుంటుందని చెప్పేసి మా ప్రయాణికుల సంఘం నుంచి నేను కోరుకుంటున్నాను.
ప్రస్తుతం గ్రేటర్ పరిధిలో 90 కిలోమీటర్ల మేర MMTS service విస్తరించి ఉండగా కొత్తగా అందుబాటులోకి వచ్చిన ఫేజ్ 2తో అది 123 మీటర్లకు చేరుకోనుంది. అలాగే స్టేషన్లు కూడా పెరగనున్నాయి. 44 స్టేషన్ల నుంచి 53 స్టేషన్లకు సేవలు పెరగనున్నాయి. చాలా సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న MMTS అందుబాటులోకి రావటం ఆనందంగా ఉన్నా ఏ స్థాయిలో సమయపాలన పాటిస్తుందో చూడాలి.